Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు అయోగ్యుడి అదృష్టం. ఇక కథలోకి వెళ్దాం. ఆ కథ ఏంటో చూద్దాం. అనగనగా ఒక ఊరుంటుంది. ఆ ఊర్లో భైరవుడు అనే ఒక యువకుడు ఉంటాడు. ఇతను గొర్రెల కాపరి. ఈ భైరవుడికి మాటలు రావు, మూగవాడు. ఇతను ఒక రోజు తన స్నేహితులతో కలిసి గొర్రెలు మేపడానికి అడవికి వెళ్తాడు. మిట్ట మధ్యాహ్న సమయంలో మంద నుండి ఒక గొర్రెపిల్ల తప్పిపోతుంది. అంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ గొర్రెపిల్ల అంటే భైరవుడికి చాలా ఇష్టం. దానిని వెతుకుతూ వెళ్తాడు ఈ భైరవుడు. ఆ చుట్టుపక్కల అంతా చూస్తాడు, కానీ కనిపించదు. అక్కడ కొంచెం దూరంలో ఒక గృహ ఉంటది. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ గృహ ముందు ఆ గొర్రెపిల్ల పాదాల ముద్రలు ఉంటాయి. అరే, ఇది గృహలోకి వెళ్ళినట్టుంది అని చెప్పి అతను కూడా వెళ్తాడు ఆ గృహలోకి. అలా వెళ్ళంగానే అతనికి ఆ గృహలో ఒక పెద్ద బండరాయి ముందు ఒక అస్థిపంజరం కనిపిస్తుంది. దాన్ని చూడంగానే బాగా భయపడిపోతాడు ఈ భైరవుడు. సేపటికి తేరుకొని, అయ్యో నేను భయపడాల్సిన అంతలా ఇక్కడ ఏం లేదు అని ధైర్యం తెచ్చుకొని ఆ అస్థిపంజరం ఎవరో యోగి యోగాసనంలో కాలం చేసినాడు, అంటే చనిపోయినాడు. అక్కడే పక్కనే జపమాల, కమండలము ఇవన్నీ ఉంటాయన్నమాట. సరేనని ఇక గొర్రె పిల్లను వెతకాలనుకుంటాడు. కానీ ఎందుకో ఆ భైరవుడికి విపరీతమైన దాహం వేస్తుంది. మంచినీళ్ళ కోసమని వెతుకుతాడు. అక్కడ కమండలం ఉంది కదా, అందులో చూస్తాడు. అందులో చూస్తే నీళ్లు ఉంటాయి. సరేనని చెప్పి ఆ నీళ్లు తాగుతాడు. అక్కడే పక్కనే గొర్రెపిల్ల కనిపిస్తుంది. ఇంకా ఆ గొర్రెపిల్లని తీసుకొని ఆ గృహ నుండి బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళే దారిలో భైరవుడికి కాలికి ముళ్ళు గుచ్చుకుంటుంది. అప్పుడు తనకు తెలియకుండానే అమ్మ అయ్యో అని మాట్లాడతాడు. ఆశ్చర్యంగా తనకు మాట్లాడటం వచ్చేసిందని ఎగిరి గంతులేస్తాడు భైరవుడు. ఇక తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోతాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆ గొర్రె పిల్లకి తోకుండదు. అయ్యో, నాకు ఎంతో ఇష్టమైన గొర్రె పిల్లకి తోక లేకుండా పోయిందే అని బాధపడతాడు. కానీ మనసులో నా చిన్ని గొర్రె పిల్లకి తోక లేకుండా పోయింది, ఈ మందలో ఉన్న గొర్రెలకు కూడా తోక లేకుండా పోతే బాగుండు అనుకుంటాడు. ఇక చీకటి పడిపోయిందని చెప్పి అందరు కలిసి ఇళ్ళకు వెళ్ళిపోతారు. భోజనం చేసి రాత్రి పడుకుని మరుసటి రోజు ఉదయాన్నే లేచి చూసేసరికి ఒక్క గొర్రె పిల్లకు కూడా తోకుండదు. అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడే వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది. నిన్న హఠాత్తుగా భైరవుడికి మాటలు పోయినాయి, ఈరోజు ఊళ్ళో గొర్రెలకి తోకలు పోయినాయి, ఇదంతా చూస్తే ఏదో వింతగా ఉంది కదా అని చెప్పి అందరూ భైరవుడి దగ్గరికి వచ్చి, భైరవా భైరవా, నీ గొర్రె పిల్లకు తోకపోతే దీనికి తోక వస్తే బావుండు అని అనుకోవడంలో తప్పులేదు, కానీ ఊళ్ళో ఉన్న గొర్రెలకి తోక లేకుండా పోవాలి అనుకోవడం ఏంటి భైరవా అని ముఖం దిగాలుగా పెట్టి చెప్తారు. చెప్పి వెళ్ళిపోతారు. ఏం జరుగుతుందో చూద్దామని.
నిజంగా నేను మనసులో ఏమంటే అది జరుగుతుందా? నేను నిన్న మనసులో అనుకున్నది జరిగిందా? అలా అయితే అన్ని గొర్రెలకు తోక వస్తే బాగుండు అనుకుంటాడు. ఇలా అనుకోగానే అలా జరిగిపోతుంది. ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలిసిపోతుంది. భైరవుడు మనసులో ఇలా అనుకోగానే అలా జరిగిపోతుంది అన్న విషయం. ఆ ఊళ్ళో జమీందారు ఉంటాడు. ఆ జమీందారు దగ్గర పనిచేసే దివాన్ ఉంటాడు. ఆ దివానికి విషయం తెలిసిపోతుంది. మనుషులు పంపిస్తారు, భైరవుణ్ణి పిలుచుకొని రండి అని. దివాను మనుషులు వెళ్ళి భైరవుణ్ణి తీసుకొని వస్తారు. అప్పుడు ఆ దివాను భైరవుడితో, నీకు ఎంత డబ్బు కావాలనో చెప్పు, నేను ఇస్తా, నీ ఊహకు అందనంత డబ్బులు ఇస్తా నేను, నువ్వు ఒక పని చేసి పెట్టు అని అడుగుతాడు. ఏంటో చెప్పండి అని అంటాడు భైరవుడు. జమీందారు గారికి పిల్లలు లేరు, బంధువులందామా, ఇక సరే సరే, నేను చాలాసార్లు జమీందారు గారిని చంపాలనుకున్నా, కానీ అది జరగడం లేదు. నీవు జమీందారు గారు చనిపోయేలాగా చేశావంటే నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అంటాడు. అప్పుడు భైరవుడు, అయ్యో జమీందారు గారు చనిపోవడం ఏంటండి, ఆయన మంచివారు కదా, నేను అలా అనుకోను అంటాడు. అప్పుడు ఆ దివాన్కు బాగా కోపం వస్తుంది. అక్కడున్న తన మనుషులతో ఈ భైరవుణ్ణి తీసుకెళ్ళి ఆ చీకటి గదిలో పెట్టేసేయండి అని చెప్తాడు. వాళ్ళు భైరవుణ్ణి చీకటి గదిలో పెట్టేస్తారు. ఆ చీకటి గదిలో ఉండవలసిన అవసరం లేదు భైరవుడికి. తన మనసులో ఇంట్లో ఉంటే చాలు బాగుంటుంది అని అనుకుంటే చాలు, తను ఇంట్లో ఉండిపోతాడు. కానీ తను అలా అనుకోడు, ఆ చీకటి గదిలోనే ఉండిపోతాడు. ఇక ఉదయాన్నే దివాన్ మనుషులు వస్తారనమాట. వచ్చి, భైరవా భైరవా, రాత్రి ఏం జరిగిందో తెలియదు, దివాను మేడపై నుంచి కిందపడి చనిపోయినాడు, ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు అని వదిలేసి వెంటనే ఇంటికి వెళ్ళి భైరవుడు ఇక ఇక్కడ ఉండకూడదురా బాబు, వెళ్ళిపోవాలి అని గొర్రెల మందని వెంట పెట్టుకుని అడవిలో పోతా అంటాడు. భైరవుడికి ఎదురుగా ఒక దొంగల ముఠా వస్తుంది. భైరవుడిని చుట్టుముట్టి, ఎవర్రా నువ్వు, నీ దగ్గర ఉన్నవి అన్నీ మాకివ్వు. అయ్యయ్యో నా దగ్గర ఏం లేదు బాబు, కావాలంటే మీరు ఆ గొర్రెల మందని తీసుకెళ్ళండి, నన్ను మాత్రం వదిలేయండి, అసలే నా నోరు మంచిది కాదు అని అంటాడు. ఆ దొంగల ముఠ అంతా పకపకా నవ్వేశారు. వీడేంట్రా వీడు అని ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటారనమాట. అక్కడే అందరూ చూస్తుండగానే అక్కడికి ఒక పెద్ద పులి వస్తుంది. వచ్చి గొర్రె పిల్లని నోట కరుచుకొని పోతా అంటది. అది చూసిన భైరవుడు, ఏం పోయే కాలం వచ్చింది నీకు, నా గొర్రె పిల్లని తీసుకొని పోతున్నావు అని అంటాడు. ఇలా అనంగానే ఆ పులి అక్కడికక్కడే పడి చనిపోతుంది. ఇది చూసిన ఆ దొంగల ముఠా నాయకుడు తలపాగా తీసి భైరవుడి నోటికి కట్టి, కాళ్ళు చేతులు కట్టి వాళ్ళున్న స్థావరానికి తీసుకెళ్ళిపోతారు. ఆ రాత్రికి రాజభటులు వచ్చి ఆ దొంగలను పట్టుకొని పోతారు. ఆ భైరవుడిని వీడెవడో బాటసారిలాగా ఉన్నాడని వదిలేసి వెళ్ళిపో. అప్పుడు భైరవుడు ఒంటరిగా కూర్చొని, అయ్యో నా గొర్రె పిల్లల్ని, నా గొర్రెల్ని ఏ పులి తినిందో సింహం తినిందో, పులి కానీ సింహం కానీ తినకుండా నా గొర్రెలన్నీ పులులుగా మారి నా దగ్గరకు వస్తే బాగుండు అనుకుంటాడు. అన్నట్టుగానే ఆ గొర్రెలన్నీ పులులుగా మారి భైరవుడి దగ్గరికి వచ్చేస్తాయి. భైరవుడు వాటితో కలిసి వేరే ఊరికి వెళ్తాడు. ఆ ఊర్లో ఈ భైరవుడు వెంట పులులుగా కనిపిస్తున్న గొర్రెలను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అయ్యో ఏంటిది, ముందు మనిషి వెనకాల పులులా, ఇది ఎలా సాధ్యం? కానీ వాటి ప్రవర్తన ఆకులు కనిపిస్తే తింటాండే, వాటి అరుపులు కూడా తేడాగున్నాయి అని చెప్పి ఒకతను వెళ్ళి భైరవుని అడుగుతాడు. ఏంటి నువ్వు ముందు నీ వెనకాల పులులా, ఏంటి సంగతి అంటే, అప్పుడు నువ్వు చూస్తుండగానే నేను ఇలా చిటికే వేస్తే అలా పులులు కాస్త సింహాలుగా మారిపోతాయి. నేను ఏదైనా సరే ఇలా అనుకోగానే అలా జరిగిపోతుంది తెలుసా నీకు అని అంటాడు భైరవుడు. అలా అయితే నువ్వు నాతో రా అని చెప్పి రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళి భైరవుణ్ణి పరిచయం చేస్తాడు. ఇక రాజుగారు కూడా సరేనని చెప్పి ఆ భైరవుడికి ఒక ఉద్యోగం ఇస్తాడు. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేశారు. నీ గొర్రెలను మేం చూసుకుంటాం జాగ్రత్తగా, మేం చెప్పినట్టు చెయ్యి చాలు నువ్వు అని అంటాడు రాజు. ఇక రాజుగారు మంత్రిగారు ఇద్దరు మాట్లాడతారనమాట భైరవుడితో. మేం చెప్పింది శత్రురాజుల గురించి లేదు కాదు అనకుండా చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి చాలు, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండొచ్చు అని చెప్తారు. భైరవుడు కూడా సరేనని ఒప్పుకుంటాడు. కొద్ది రోజులు హాయి హాయిగా గడిచిపోతాయి. అనుకోకుండా ఒకరోజు ఒక భటుడు భైరవుడి దగ్గరకు వచ్చి మాటల సందర్భంలో, నీకు ముందున్న జీవితానికి ఇప్పుడున్న జీవితానికి చాలా తేడా ఉంది కదా భైరవా అని అడుగుతాడు. ఏది బాగుంది, నీకేది నచ్చింది అని అడుగుతాడు. అప్పుడు భైరవుడు, ఏదో రోజులు గడిచిపోతున్నాయి, కానీ నా ముందున్న జీవితంలో తృప్తి ఉంది, కానీ ఇప్పుడు ఏదో అసంతృప్తి అని చెప్తాడు భైరవుడు. నీ పిచ్చి కాకపోతే నీ విలువ నీకు తెలియదు భైరవా. ఎక్కడో గొర్రెల కాపర్ని రాజు ఎందుకు తీసుకుని వచ్చి అంతఃపురంలో పెట్టుకుంటాడు చెప్పు? నీతో ఎంతో పని ఉంటే తప్ప ఇలా చెయ్యరు. ఒక్కసారి ఆలోచించు, నువ్వు రాజుగారికి ఎంత ముఖ్యమో ఆలోచించు. రాజుగారు నీకు ఏం కావాలో అడుగు అన్నప్పుడు నీకు ఆ అందాల యువరాణి కనిపించలేదా? ఆ యువరాణిని పెళ్ళాడాలని లేదా నీకు?
ఎందుకు లేదు, ఉంది అనంగానే భైరవుడు అలా అయితే ఈసారి రాజుగారు రాగానే అడుగు అని చెప్పి వెళ్ళిపోతాడు ఈ భటుడు. ఇక ఆ రాత్రంతా రాణిగారితో పెళ్లి జరిగినట్టు ఎన్నెన్నో కలలు కనేస్తాడు భైరవుడు. మరుసటి రోజు ఉదయాన్నే రాజుగారు వచ్చి, ఏమోయ్ భైరవా ఎలా ఉన్నావు, ఏమైనా కావాలేమో చెప్పు, మొహమాట పడద్దు అని అడుగుతారు. నాకు యువరాణితో వివాహం జరిపించండి అని అడుగుతాడు. అడగంగానే రాజుగారు హుందాగా సరే పదోయ్ అంతఃపురానికి వెళ్దాం అని చెప్పి ఇద్దరు కలిసి వెళ్తారు. కూర్చో నాతో పాటి భోజనం చేద్దు కానీ అంటారు రాజుగారు. సరేనని చెప్పి పక్కనే కూర్చుంటాడు ఈ భైరవుడు. ఒక్క ముద్ద అలా నోట్లో పెట్టుకోగానే మైకంగా అనిపిస్తుంది. ఇక రెండో ముద్ద తినగానే కింద పడిపోతాడు. అప్పుడు అర్థమైపోతుంది భైరవుడికి, నా మీద విషప్రయోగం జరిగింది అని. అప్పుడు మనసులో అనుకుంటాడు, నా వాళ్ళు, నా ఇల్లు, గొర్రెలు, నాకు మాట రాకున్నా బాగుండేది, నేను ఎప్పట్లాగానే ఉంటే బాగుండేది. ఇలా అనుకోగానే తను ముందు ఎలా ఉన్నాడో అలాగే ఉంటాడు. ఇది అయోగ్యుడి అదృష్టం. తెలివితేటలు లేకపోతే ఎంతటి అదృష్టమైనా చేజారిపోవాల్సిందే. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.